It's called hunting.
Nandamuri Balakrishna Bobby డైరెక్షన్లో NBK109 అనే వర్కింగ్ టైటిల్ ద్వారా సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా నందమూరి బాలకృష్ణ మరోసారి డబుల్ హ్యాట్రిక్ కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. అయితే ఈ యొక్క సినిమా అప్డేట్ ప్రకారం మనం గమనించుకుంటే ఎలక్షన్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క సినిమా యొక్క రెగ్యులర్ షూటింగు కర్నూలుకు సంబంధించి పరిసర ప్రాంతాలలో జరిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇదివరకే వీరసింహారెడ్డి చిత్రంలో కూడా కర్నూలు పరిసర ప్రాంతాలలో షూటింగ్ జరిగినటువంటి విధానం గమనించాము. అయితే ఇప్పుడు ఈ యొక్క రెగ్యులర్ షూటింగ్ కూడా కర్నూలు పరిసర ప్రాంతాల్లో తీసే అవకాశాలు ఉన్నాయని సమాచారం అందుతుంది. ఎలక్షన్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క షెడ్యూల్ ఉండే అవకాశం ఉందని స్పష్టంగా తెలుస్తుంది. మరోసారి ఈ యొక్క చిత్రంపై భారీ ఆశలు పెట్టుకున్నారు నందమూరి ఫ్యాన్స్. బాబీ ఇదివరకే చిరంజీవితో మంచి సినిమా తీయడంతో ఈ యొక్క సినిమాపై కూడా భారీ ఆశలే ఉన్నాయి. అయితే బాలయ్య ఇదివరకు డిఫరెంట్ క్యారెక్టర్ చేసే విధంగా ఈ యొక్క సినిమాలో ఒక డిఫరెంట్ పవర్ఫుల్ పాత్ర చేస్తున్నట్లు మనకు స్పష్టంగా సంకేతాలు అందుతున్నాయి. మొత్తానికి చూసుకుంటే బాలయ్య మరియు బాబీ డైరెక్షన్లో వస్తున్న సినిమా ఈసారి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడమే కాకుండా 100 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉందని ట్రెండ్ వర్గాలు విశ్లేషిస్తున్నారు.